రామగుండం నియోజకవర్గం అంతర్గాం ఎంపీడీఓ కార్యాలయం ముందు సిపిఐ ఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గ్రామాల్లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ శనివారం ధర్నా చేపట్టారు. ఈ మేరకు ఎంపీడీఓ కార్యాలయం ముందు సమస్యల పరిష్కారం చేయాలని నినాదిస్తూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ జిల్లా నాయకులు ఆడెపు శంకర్, పెండ్యాల రమేష్లు మాట్లాడుతూ గత పద్నాలుగు నెలల నుండి గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు లేకపోవడంతో గ్రామ సమస్యలు తీవ్రంగా ఉన్నాయన్నారు. గ్రామాలకు బడ్జెట్ సరిపడా లేక, డ్రైనేజీలు శుభ్రంగా లేక దోమలు, ఈగలు విజృంభిస్తూ విష జ్వరాలు వ్యాపిస్తున్నాయని తెలిపారు. వీటిని నియంత్రించడానికి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. గ్రామాల్లో వీధి దీపాలు ఎప్పటికప్పుడు పెట్టకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, వర్షాల కారణంగా రోడ్లు పూర్తిగా పాడైపోయాయన్నారు. అలాగే అర్హత కలిగిన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని, వితంతు పెన్షన్లు మంజూరు చేయడంలో జాప్యం జరగడంతో మహిళలు ఆవేదన చెందుతున్నారన్నారు. లేని ఎడల పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు గ్రామాలలో పారిశుద్ధ్యం పైన రాష్ట్ర కమిటీ సిపిఎంలో మాస్ మాస్లైన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు అంతరం మండల కేంద్రంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు గ్రామాలలో పారిశుద్ధ్యం అనేది ఎక్కడ అయితే అక్కడ చెత్త చెదరంతో నిండున్న పరిస్థితి. ఈ గ్రామాలకు ప్రత్యేకమైన నిధులు నిర్వ కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఈ యొక్క దోమలకు సంబంధించిన ఈ యొక్క లార్వాకు సంబంధించిన పరిస్థితులు ఉంటాయి, గుడ్లు పెడతా ఉంటాయి కాబట్టి దీనివల్ల డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులు వస్తాయి. కాబట్టి దీన్ని నిర్మూలించడానికి ఈ పారిశుద్ధ పనులు సక్రమంగా నడవడానికి ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు గ్రామ పంచాయతీలో మల్టీ వర్కర్స్లను చాలామందిని తీసేయడం జరిగింది. ఇప్పుడున్న ఈ యొక్క వర్కర్స్ సరైన జీతాలు లేక, వారికి శానిటేషన్ వస్తువులు సరిగా అందజేయలేక ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వహిస్తుందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. దీన్ని వెంటనే వాళ్ళ పారిశుద్ధ సంబంధించిన ఈ యొక్క వస్తువులను వెంటనే అందజేయాలని, వాళ్ళకు సంబంధించిన ఈ యొక్క వాళ్ళ బూట్లు కానీ, వాళ్ళు వేసుకునే డ్రెస్సులు కానీ, శానిటేషన్ వస్తువులు కానీ వెంటనే అందజేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నప్పుడే కార్మికుల పరిస్థితులు దుర్భరమైన జీవితాలు గడుపుతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన పిల్లలకు కూడా ఉచిత విద్య, ఉచిత వైద్యం అందజేయాల అందజేయాలని కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క కార్మికుడు ప్రతి ఒక్క కార్మికుడు వాళ్ళ యొక్క కృషి వల్లనే ఈ దేశం అభివృద్ధి చెందుతూ ఉన్నది. వాళ్ళ కృషిని గుర్తించకుండా ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వహిస్తుందని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. ఈ
ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ జిల్లా నాయకులు కోడుపుంజల లక్ష్మి, కట్ట తేజేశ్వర్లు, మార్త రాధక్క, డివిజన్ నాయకులు తిగుట్ల రామయ్య, పీవైఎల్ జిల్లా కార్యదర్శి బండి అశోక్, కొట్టె తిరుపతి, పీవైఎల్ జిల్లా ఉపాధ్యక్షుడు బుదరపు దేవయ్య, చిలుక శంకర్, రాజేష్ కార్యకర్తలు పాల్గొన్నారు.